అందరికీ నమస్కారం. ఈరోజు అంతర్యామిలో వ్రత సంకల్పం గురించి చెప్పుకుందాం. వ్రతం అంటే ఒక నియమంతో సంకల్పంతో చేసే దీక్ష. మరి ఇవి మన నిజ జీవితంలో ఎలా అలవర్చుకోవాలో తెలుసుకోండి. మనం శ్రావణ మాసంలో పూజించే అష్టలక్ష్మి అమ్మవార్లు మనం జీవితంలో ఎలా ఉండాలో అని కొన్ని ఉద్దేశాలను ఉపదేశించారు. మరి అవి చూడండి. మొదటగా ఆదిలక్ష్మి అమ్మవారు. మనం ఏదైనా ఒక గట్టి నిర్ణయం, మంచి కార్యం తలపట్టామంటే దాన్ని చేరుకోవడానికి ఎప్పుడూ వెనకడుగు వేయకూడదు. 2 ధనలక్ష్మి అమ్మవారు. ఎప్పుడూ సిరి సంపదలను, భోగభాగ్యాలను మనం మాత్రమే అనుభవించకుండా మన తోటి వారికి కూడా హెల్ప్ చేసేలాగా ఉండాలి. 3 ధాన్యలక్ష్మి అమ్మవారు. ఎప్పుడూ ధాన్యాన్ని మనం మాత్రమే భుజించకూడదు. మన తోటి వారికి కూడా, ఆకలి అన్న వారికి కూడా మనం హెల్ప్ చేసే అంత ఎత్తుకి ఎదగాలి. 4 గజలక్ష్మి అమ్మవారు. శాంతి కాముకుడుగా ఉండడమే కాకుండా మనం లోపల ఉన్న అహంకారాన్ని కూడా జయించాలి. 5 సంతానలక్ష్మి అమ్మవారు. సంతతి ప్రాప్తికి మాత్రమే కాకుండా ధర్మ పరంపరని కూడా మనం కొనసాగించాలి. 6 ధైర్యలక్ష్మి అమ్మవారు. ఎప్పుడూ నిర్భీతిగా న్యాయం వైపుగా మనం మాత్రమే నడవాలి. 7 విద్యాలక్ష్మి అమ్మవారు. జీవన విజ్ఞానాన్ని, సత్యాన్ని మాత్రమే ఎప్పుడూ మనం తెలుసుకొని ఎప్పుడూ సత్యాన్ని మాత్రమే మనం మాట్లాడాలి. 8 విజయలక్ష్మి అమ్మవారు. అహంకారంపై నియంత్రణ సాధించాలి. అంతరంగ విజయం మాత్రం తప్పకుండా సాధించాలి అని మనకి అమ్మవార్లు బోధించారు.